బుల్లి తెరపైనే కాకుండా వెండి తెరపై అందం, అభినయంతో మ్యాజిక్ చేస్తున్న Rashmi గౌతమ్ తాజాగా బొద్దుగా కనిపిస్తున్నారు. అదే విషయాన్ని తన అభిమాని సోషల్ మీడియాలో ఆరా తీయగా దానికి Rashmi సమాధానం ఇచ్చారు. తన లావుకు కారణం ఓ అరుదైన వ్యాధి, అది తన బాల్యం నుండే తనకు ఉందని అసలు విషయాన్ని బయటపెట్టారు. ఇంతకు రష్మిని అభిమాని ఏమని అడిగారు? దానికి ఆమె ఏమి బదులిచ్చింది? అభిమాని చేసిన ట్వీట్ ప్రకారం, Rashmi గారు, మీరు ఇటీవల ఓ ఈవెంట్లో చీరలో కనిపించారు. అందులో మీరు చాలా లావుగా ఉన్నారు. మీరు మూడు పదుల వయసులో ఉన్నారు కాబట్టి శరీరాకృతి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని అభిమాని హెచ్చరించారు. మీ వయసులో ఉన్న సినీ తారలు కాజల్ అగర్వాల్, సోనాల్ చౌహాన్, ఇషా గుప్తా, సమంత చాలా స్లిమ్గా బాడీని మెయింటైన్ చేస్తున్నారు. మీరు కూడా మీ బాడీపై శ్రద్ధ పెట్టండి, లేకపోతే కెరీర్కు ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. Rashmi గారు త్వరగా మీ కెరీర్ ముగిస్తే భరించలేము. నేను చెప్పే మాటలు హర్ట్ చేయవచ్చు, అలా అయితే అందుకు నేను క్షమాపణలు చెబుతున్నానని Rashmi ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. తన అభిమాని చేసిన రిక్వెస్ట్పై Rashmi స్పందించారు. తన బరువు, లావుకు కారణమైన పరిస్థితులను Rashmi వివరించారు. లావైతే నాకు ఆఫర్లు తగ్గిపోతాయి, మీరు సూచించిన ప్రకారం నా ఆహార అలవాట్లు, తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్త వహిస్తానని చెప్పారు. అంతేకాకుండా తన లావుకు కారణం రుమాటిజం, ఈ వ్యాధికి గురయ్యానని పన్నెండవ ఏటనే తెలిసింది. అప్పటి నుండి నేను ఆరోగ్యంపై చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నానని Rashmi వెల్లడించారు. ఈ వ్యాధి వల్ల బరువు, లావు విషయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. దానికి సంబంధించిన జాగ్రత్తలను తీసుకుంటున్నాను. అభిమానులు ఆందోళన చేయవద్దని పేర్కొన్నారు. ఇలాంటి విషయాలు మనపై ఓ రకమైన ఒత్తిడి పెంచుతాయి, డిప్రెషన్కు గురి చేస్తాయి. కొందరు దీని గురించి బయటపడడానికి చాలా తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల కొన్ని దుష్పరిణామాలు కనిపిస్తాయి. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఎదురైతే నేను గౌరవంగా తప్పుకుంటానని Rashmi తన అభిమానులకు చెప్పారు. Jabardasth, extra jabardasth, Dhee Jodi, Dhee ten లాంటి ప్రజాదరణ పొందిన టెలివిజన్ రియాలిటీ షోలకు Rashmi గౌతమ్ యాంకర్గా వ్యవహరిస్తున్నారని మనందరికీ తెలిసిన విషయమే. ఏదైతేనేమి రష్మికి వచ్చిన వ్యాధి త్వరగా నయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.